రాబోయే శుక్రవారం జూలై 5వ తారీఖు శుక్రవారము అమావాస్య కలిసి వచ్చిన వేళ చాలా విశేషమండి. ప్రతి నెలలో కూడా అమావాస్య పౌర్ణమి వస్తుంది, కానీ శుక్రవారంతో కూడిన అమావాస్య చాలా విశేషము. కాబట్టి ఇంతటి విశేషమైన రోజున అత్యంత శక్తివంతమైన అమావాస్య లక్ష్మీ పూజను ఎలా చేయాలి? ఇంత అత్యంత అద్భుతమైన ఈ అమావాస్య లక్ష్మీ పూజ రోజున తీరని సమస్యల నుంచి బయటపడడం కోసం అమ్మవారి యొక్క కరుణా కటాక్ష వీక్షణాలు మన మీద, మన ఇంటి మీద ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ శుక్రవారము అమావాస్య వేళ అందరూ కూడా అమావాస్య లక్ష్మీ పూజను చేయడానికి ప్రయత్నించండి. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తీరని సమస్యలు అనగా ఎప్పటి నుంచో మీరు అనుకున్నటువంటి సమస్య నుంచి బయటపడడం కోసం, ఉదాహరణకి మీరు నగలను తాకట్టు పెట్టారు. ఆ నగలను విడిపించి మళ్ళీ ఇంటికి తీసుకువచ్చి ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని సంతోషపెడదాం అనుకుంటున్నప్పటికీ కూడా ఏదో ఒక సమస్య వలన డబ్బు అనేది ఖర్చు అయిపోతూ ఉంటుంది. అంటే వృధా ఖర్చు అవుతుంది. మరి వృధా ఖర్చు అవ్వకుండా ఉండాలి అంటే మీ మనసులో ఉన్న సంకల్పాన్ని రాబోయే శుక్రవారం అమావాస్య లక్ష్మీ పూజ చేసి అమ్మవారి ముందు ఉంచండి. అమ్మవారి యొక్క అనుగ్రహం వలన మీరు అనుకున్నటువంటి సమస్యల నుంచి బయటపడటం కోసం అమ్మవారి పరిష్కారం చూపిస్తుంది. అమ్మవారి యొక్క అనుగ్రహం చాలా అంటే చాలా సులువుగా పొందవచ్చండి. అది ఎలా అంటే అమ్మవారికి ఇష్టమైన తిథుల్లో కనుక అమ్మవారిని పూజించినట్లయితే అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు. లక్ష్మీదేవి అమ్మవారికి శుక్రవారం అంటే చాలా ఇష్టం. అందులోనూ అమావాస్య కలిసి వచ్చింది కాబట్టి అమావాస్య లక్ష్మీ పూజను చాలా విశేషంగా ఈ శుక్రవారం వేళ అమ్మవారికి పూజించడం వలన అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు. అత్యంత శక్తివంతమైన ఈ అమావాస్య లక్ష్మీ పూజను శుక్రవారం వేళ ఏ విధంగా ఆచరించాలనే విషయం ఇప్పుడు తెలుసుకుందాం. మరి ఈ పూజా విధానానికి సపరేట్గా పూజాపీఠాన్ని ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుందండి. చక్కగా తూర్పు ఈశాన్యానికి మూలగా ఒక పీఠం తీసుకొని నిండుగా పసుపు రాసి బొట్లు పెట్టి, మీరు ఈ తూర్పు ఈశాన్యానికి కనుక పూజ చేయడం కుదరకపోతే ఇంట్లో ఏ ప్రదేశంలో సరే పూజ అనేది చేయవచ్చు. ఆ ప్రదేశంలో కూడా నిండుగా పసుపు రాసి ముగ్గులు వేసి లేదా జవ్వాది పౌడర్తో అలికి ఇల్లు అలాగే వాకిలి కూడా శుచి శుభ్రతతో ఉంచుకోండి. లక్ష్మీదేవి అమ్మవారికి శుచి శుభ్రత అంటే చాలా ఇష్టము. పీటను కూడా చక్కగా రంగువల్లులతో అలంకరణ చేసిన తర్వాత ఒక ఎర్రటి వస్త్రాన్ని పరిచి అమ్మవారి యొక్క పటాన్ని పెట్టుకోండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన చిట్టు గాజుల మాల, తామర గింజల మాల, ఇలా అమ్మవారికి ఇష్టమైన లక్ష్మీ కవల మాలైనా సరే అలంకరణ చేయవచ్చు. అలాగే సుగంధ భరితమైన సువాసన వచ్చే పువ్వులతో కనుక అమ్మవారికి అలంకరణ చేస్తే చాలా ఇష్టం అండి. అందుకని ఇక్కడ మల్లెపూలతో అమ్మవారికి అలంకరణ చేస్తున్నాను. అలాగే అమ్మవారి పూజలో పసుపు కుంకుమ పూజలో పెట్టుకుంటే చాలా మంచిది. లక్ష్మీదేవి అమ్మవారు అలంకార ప్రియురాలండి. అమ్మవారికి ఎంత అలంకరణ చేస్తే అంత ఇష్టపడతారట. అందుకని అమ్మవారి పూజ నిండుగా పువ్వులతో అలంకరణ చేసి పూజ చేస్తే అమ్మవారు ఉప్పొంగిపోతారట. అందుకని నేను పువ్వుల్లో చక్కగా కొద్దిగా నీళ్లు పోసి కొద్దిగా జవ్వాది పౌడర్ వేశానండి. మంచి సువాసన వస్తూ ఉంటుంది కదూ.
లక్ష్మీదేవి అమ్మవారి విగ్రహం ఉంటే పూజలు పెట్టుకోండి. ఒకవేళ విగ్రహం లేనట్లయితే 1 రూపీ కాయిన్ పెట్టుకొని అమ్మవారిగా భావించి ఆవాహనం చేసి అభిషేకం చేస్తే చాలా మంచిది. ఇంతటి అత్యంత అద్భుతమైన శుక్రవారం అమావాస్య కలిసి వచ్చింది కాబట్టి అమ్మవారికి ఈ రోజున అభిషేకం చేయండి. అమ్మవారికి అభిషేకం చేసినా చాలా ఇష్టమట. మీ దగ్గర విగ్రహం లేనప్పటికీ కూడా అమ్మవారిని పూజించేటప్పుడు పటానికి పూజనే చేయవచ్చండి. ఇలా నేను గ్లాసులు గిన్నెల్లో చక్కగా అమ్మవారికి పువ్వులతో అలంకరణ చేసి ఆ పువ్వుల మీద జవ్వాది పౌడర్ను చల్లి విగ్రహాన్ని ప్రతిష్ఠించుకుంటున్నాను. ఇలా చేస్తే అమ్మవారికి ఇష్టం కదా. ఈ రోజున ఎర్రటి ఒత్తులతో దీపారాధన చేయటం లేదా ఆవునేతితో దీపారాధన చేస్తే చాలా ఇష్టం అండి అమ్మవారికి. అలాగే నేను పూజలు ఎక్కువగా దీపాలు వెలిగిస్తూ ఉంటాను. ఎందుకంటే ఎక్కువ దీపపు కాంతుల్లో అమ్మవారి యొక్క ముఖాన్ని చూసి నేను ఆనందపడిపోతూ ఉంటాను. అందుకని పూజలు ఎక్కువగా దీపాలు వెలిగిస్తూ ఉంటానండి. 2 దీపాలైనా మీరు వెలిగించవచ్చు. ఈరోజు ప్రత్యేకంగా అమ్మవారికి ఆవునేతి దీపారాధన చేయండి. ఈరోజు అమ్మవారికి చాలా విశేషంగా అఖండ ఐశ్వర్యం కోసం ఐశ్వర్య ఉపదీపారాధన లేదా పంచగవ్య దీపాన్నైనా వెలిగించవచ్చు. మీ దగ్గర ఉన్నటువంటి ఉన్న పువ్వులతోనే చక్కగా నిండుగా అలంకరణ చేసి భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించండి. అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రులు కండి. అమ్మవారికి ఇలానే అలంకరణ చేయాలి అలానే అలంకరణ చేయాలని ఏమీ లేదండి. మనకి మనసు తృప్తిగా ఉండేలాగా అమ్మవారికి అలంకరణ చేసి పూజ అనేది చేసుకోవచ్చు. ఇంకా అమ్మవారి పటంలో ఏనుగులు అభిషేకం చేస్తున్నట్లుగా ఉంటాయి కదండి. అందుకే మీ దగ్గర ఏనుగులు ఉంటే చక్కగా పూజలో పెట్టుకోండి. ఈరోజు ప్రత్యేకంగా అమ్మవారికి కమల దీపారాధన చేసిన లేదా తామర ఒత్తులతో దీపారాధన చేసిన అమ్మవారికి చాలా ఇష్టమట. కాబట్టి మీకు వీలైతే అలానూ వెలిగించవచ్చు. ఇక్కడ నేను కమల దీపారాధన చేస్తున్నాను. తామర ఒత్తులు దొరికినట్లయితే చక్కగా తామర ఒత్తులతో కూడా అమ్మవారికి ఈరోజు ప్రత్యేకమైన దీపాన్ని వెలిగించవచ్చు. అలాగే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా ఇంట్లో ఉన్న సమస్యలు అనేవి తీరనే తీరవు. మరి నెగిటివ్ ఎనర్జీ ఉందని ఎలా తెలుస్తుంది అంటే ఇంట్లో చికాకు చికాకుగా ఉంటుందండి. అంటే భార్యాభర్తల మధ్యన గొడవలు పెరిగిపోతూ ఉంటాయి. చిన్న విషయాన్ని కూడా పెద్ద విషయంగా చేసి ఇంట్లో పెద్ద పెద్ద గొడవలు అయితే జరుగుతూ ఉంటాయి. అత్త కోళ్ళ మధ్య గొడవలైనా సరే లేదా భార్యాభర్తల మధ్యన గొడవలైనా సరే అవి రోజు రోజుకి పెరిగిపోతూనే ఉంటాయి. రోజు కూడా ఇంటికి రావాలంటేనే విసుగు వస్తుంది. కాబట్టి అటువంటి యొక్క చికాకులన్నీ తగ్గాలి అంటే, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోవాలి అంటే మాత్రం శుక్రవారం వేళ, ప్రతి శుక్రవారం కూడా, లేదంటే ఇలా అమావాస్య శుక్రవారం కలిసి వచ్చిన వేళ ఉదయాన్నే ఇల్లంతా ఒకసారి తుడిచేసుకొని ఒక కొంచెం నీళ్ళల్లో కొద్దిగా రాక్ సాల్ట్ అంటే రాళ్ళ ఉప్పుని వేసి ఇల్లంతా కూడా మాప్ పెట్టుకోవాలండి. మాప్ పెట్టిన తర్వాత వెంటనే ఇల్లంతా కూడా ధూపం వెయ్యాలి. ఇది చాలా చిన్న విషయం అయినప్పటికీ అందరికీ తెలిసినప్పటికీ కూడా మనం ఒక్కొక్కసారి అలక్ష్యం చేస్తూ ఉంటాము, మర్చిపోతూ ఉంటాం కూడా. కాబట్టి మీ అందరికీ ఒకసారి గుర్తు చేస్తున్నాను, తప్పకుండా మీరు ఈ రోజున పూజ చేసినా చేయకపోయినా సరే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని బయటికి వెళ్ళడం కోసం ఈ చిన్నపాటి రెమెడీ అయితే చేసి చూడండి. చాలా అత్యంత అద్భుతంగా బాగా పనిచేస్తుంది. ఎంత డబ్బు సంపాదించినప్పటికీ, డబ్బుకి అసలు కొదవ లేనప్పటికీ కూడా ఇల్లు అనేది ప్రశాంతంగా ఉండడం ముఖ్యమండి. ఎప్పుడు కూడా ఇల్లు కళకళలాడుతూ సంతోషకరమైన ఆరోగ్యకరమైనటువంటి ఇల్లు అయితే ప్రతి ఒక్కరికి కావాలని అనిపిస్తుంది.
కాబట్టి ఇవన్నీ జరగాలి అంటే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది బయటికి వెళ్ళిపోవాలి. ఇలా నెగిటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళడానికి ఇటువంటి చిన్న చిన్న రెమెడీస్ చాలా బాగా పనిచేస్తూ ఉంటాయి. అలాగే ఇంటి ప్రధాన గుమ్మమైన సింహద్వారం దగ్గర కూడా నిండుగా పసుపు రాసి బొట్లు పెట్టి వరిపిండితో ముగ్గులు వేసి నిమ్మకాయని తీసుకొని మధ్యలో కట్ చేసి కొద్దిగా పసుపు కుంకుమ వాటికి అంటించి ఇరుప్రక్కలా కూడా పెట్టాలండి. ఈరోజు ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళడానికైతే ముందు చెప్పిన రెమెడీ పనిచేస్తుంది. మరి బయట నుంచి ఇంట్లోకి వచ్చే నెగిటివ్ ఎనర్జీ గుమ్మం దగ్గరే ఆపడానికి ఈ నిమ్మకాయ అనేది బాగా పనిచేస్తుంది. లేదా రాగి చెంబులో నిండుగా నీళ్లు పోసి పసుపు, కుంకుమ, జవాది పౌడర్, వట్టి వేర్లు ఇవన్నీ పెట్టి కూడా మీరు ఇంటి ప్రధాన గుమ్మం సింహద్వారానికి ఇంట్లోంచి బయటికి వెళ్ళేటప్పుడు లెఫ్ట్ సైడ్, అలాగే ఇంట్లోకి వచ్చేటప్పుడు చూసేటప్పుడు రైట్ సైడ్ ఉండేలాగా చూసుకొని పెట్టుకోండి. చాలా అంటే చాలా మంచిది. ఇలా ప్రతి శుక్రవారం వేళ కూడా చేస్తే చాలా మంచిది. మరలా ఎప్పుడు తీయాలి అంటే ఒక వారం రోజుల పాటు అలానే ఉంచండి. అంటే గురువారం వేళ, వచ్చే గురువారం వేళ మళ్ళీ ఇవన్నీ తీసి కొత్తగా శుక్రవారం వేళ మళ్ళీ గుమ్మాన్ని శుభ్రపరచుకొని ముగ్గులు వేసి మళ్ళీ ముందుగా చెప్పినటువంటి రెమెడీస్ అన్ని కూడా చేసుకుంటే చాలా మంచిది. చాలా అంటే చాలా విశేషమైన ఫలితాలు కలుగుతాయి. అత్యంత అద్భుతమైన రోజును మొదలు పెట్టండి. ఇలా ప్రతి శుక్రవారం వేళ కూడా చేయండి. ఇలా ప్రతి వారము సంవత్సరాల సంవత్సరాల పాటు చేయాలా అంటే మీకే తెలుస్తుందండి. ఇంట్లో ఉన్నటువంటి రిజల్ట్స్ని బట్టి మీరు ఈ విధంగా సింహద్వారం దగ్గర ఎన్నాళ్ళు చేయాలనే విషయం అర్థమవుతుంది. అత్యంత అద్భుతమైన రోజున ఈ రోజున అమ్మవారికి మంగళకరమైన వస్తువులతో అష్టోత్తరం చదివితే చాలా మంచిదండి. శ్రీ లక్ష్మీ అష్టోత్తరాన్ని మంగళకరమైన వస్తువులతో అమ్మవారి ముందు కొద్ది కొద్దిగా ఇలా అష్టోత్తరం చదివితే చాలా మంచిది. అలాగే ఇక్కడ నేను 7 రకాలైన మంగళకరమైన వస్తువులు తీసుకుంటున్నాను. అంటే తామర గింజలు, చిట్టి గాజులు, చిట్టి గవ్వలు, అలాగే శ్రీఫలం, 1 రూపీ కాయిన్స్, గుండు వక్కలు, అలాగే పసుపు కొమ్ములు. ఇవన్నీ కూడా మొత్తం 7 మంగళకరమైన వస్తువులండి. ఎంతకన్నా మీ దగ్గర ఎక్కువ ఉన్నా కూడా వాటితో కూడా మీరు అమ్మవారి ముందు అష్టోత్తరాన్ని చదవవచ్చు. ఒక్కొక్క రకంతో ఒక్కొక్కసారి అష్టోత్తరం చదవాలా అంటే అలాంటిది ఏమీ లేదండి. మీరు పక్కగానే అన్ని బౌల్స్ పెట్టుకుని అమ్మవారి అష్టోత్తరం చదివేటప్పుడు ఒకానొక సమయంలో ఒక్కొక్క అష్టోత్తరానికి పసుపు కొమ్మని, లక్ష్మీ గవ్వని, కురువింద గింజని, అలాగే శ్రీఫలం, చిట్టి గవ్వలు ఇవన్నీ కూడా ఒక్కొక్కటి పెడుతూ ఉండవచ్చు. ఇంతటి ప్రత్యేకమైన రోజు లక్ష్మీదేవి అమ్మవారికి నివేదించవలసిన నైవేద్యం ఏమిటి అంటే పాలతో చేసిన నైవేద్యాన్ని అమ్మవారికి నివేదించవలసి ఉంటుంది. అంటే పాయసాన్నాన్ని అమ్మవారికి ఇవాళ నైవేద్యంగా పెట్టండి. లేదా పాలల్లో కొద్దిగా తేనె వేసైనా నైవేద్యంగా పెట్టవచ్చు. మీ దగ్గర డ్రై ఫ్రూట్స్ ఉంటే ఎన్ని రకాల డ్రై ఫ్రూట్స్ అయినా సరే అమ్మవారికి ఈరోజు నైవేద్యంగా నివేదన చేయవచ్చు. ఇంకా ఈ రోజున అమ్మవారికి పచ్చకర్పూరంతో మంగళహారతి ఇవ్వండి, అమ్మవారు ఉప్పొంగిపోతారు. ఈ విధంగా అమావాస్య రోజున మరి ఉదయం పూజ చేయాలా, సాయంత్రం వేళ పూజ చేయాలా అంటే అమావాస్య గడియలో ఉన్న సమయంలో ఉదయం వేళ అయినా సరే సాయంత్రం వేళ అయినా సరే ఈ పూజను ఆచరించవచ్చు. ఉదయం వేళ అయితే మాత్రం ఉదయం 7 గంటల్లో పూజ చేయండి, లేదా 9 గంటలలోపు పూజను పూర్తి చేయండి. సాయంత్రం వేళ అయితే 6 గంటలు దాటిన సమయాన పూజను మొదలు పెట్టుకొని 8 గంటల్లోపు పూజను పూర్తి చేయవలసి ఉంటుంది. ఈ విధంగా అమావాస్య లక్ష్మీ పూజని శుక్రవారం వేళ ఏ విధంగా ఆచరించాలి, శుక్రవారము అమావాస్య కలిసి వచ్చింది కాబట్టి ఈరోజు ఉదయం వేళ పూజ చేసినా సాయంత్రం వేళ కూడా పూజ చేయాలి. ఇలా ఉదయం వేళ సాయంత్రం వేళ పూజ చేసి అమ్మవారు సపరేట్గా పూజాపీఠాన్ని పెట్టాం కదండి. మరి పూజాపీఠాన్ని శుక్రవారం వేళ కదపకూడదు. మరుసటి వేళ అంటే శనివారం వేళ కూడా ఉదయాన్నే దీపారాధన చేసి పాలు పండ్లు ఏవైనా నైవేద్యంగా పెట్టి దీపం ఉండగానే పూజాపీఠాన్ని కదిపి పట్టుకొని 3 సార్లు యథాస్థానం ప్రతిగచ్చతి యథాస్థానం ప్రవేశయామి అని చెప్పుకొని ఆ పూజా పటాన్ని అలాగే విగ్రహాన్ని పీఠాన్ని కదపవలసి ఉంటుంది. మరి ఈ రోజున ఉపవాసం ఉండాలా అంటే ఉపవాసం ఉండాలని నియమం అయితే ఏమీ లేదండి. ఉదయం వేళ మీరు పూజ చేసేటప్పుడు పూజ చేసేంత వరకు ఏమీ తినకుండా పూజ అయితే చేయవచ్చు. ఇక పూజాపీఠాన్ని కదిపి మధ్యాహ్నం 12 గంటల్లోపు దీపం గగనమైన తర్వాత తీయవలసి ఉంటుంది. తీసిన తర్వాత ఆ పువ్వులన్నీ కూడా మీరు పచ్చని చెట్టు మొదల్లో లేదా బావిలో చెరువులో అయినా సరే వేయవచ్చు. ఇంకా మంగళకరమైన వస్తువులన్నింటినీ కూడా శుద్ధి చేసుకుని మరలా మరొక పూజకైనా ఉపయోగించవచ్చు. ఈ విధంగా అమ్మవారికి ఎంతో ఇష్టమైన అమావాస్య లక్ష్మీ పూజను శుక్రవారం వేళ పూజించటం వలన అమ్మవారి యొక్క అనుగ్రహం మీ మీద మీ కుటుంబం మీద ఎల్లవేళలా ఉంటుందండి. ఇక ఇదేనండి ఈరోజు పూజా విధానం. మీ అందరికీ నచ్చింది, యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. మీకు కనుక ఈ పూజా వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. అలాగే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ ఇవ్వండి. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటానండి. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.